హలో అందరికీ, welcome to Mammaluraja YouTube channel. మీ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకు తమ్నైల్ చూసి అర్థమైపోవచ్చు. ఎస్, నేనైతే Swarnagiri వెళ్ళిపోయాను అనమాట. సో అక్కడైతే ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది. మనం ఏమైనా టెంపుల్కి వెళ్తున్నామంటే ఆ ఫీలే వేరనమాట. అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి రెడీ అయిపోయి మేమైతే Swarnagiri కి అయితే వెళ్ళిపోయాము. అక్కడ చూడండి venkateshwaraswamy ఉంటారనమాట. అక్కడ ఫుల్ వీడియో తినడా తీయడానికి నాకైతే కుదరలేదు, ఎందుకంటే అక్కడ లోపల ఫోటోగ్రఫీ అలో లేదు కదా. సో నేనైతే బయట అయితే కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను మీకు చూపించడం కోసం. సో నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారని నేనైతే ఈ వీడియో అయితే పెట్టేశాను. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా హైదరాబాద్లో ఏదైనా టెంపుల్కి విజిట్ చేయాలంటే Swarnagiri కి అయితే విజిట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. చాలా పీస్ఫుల్ మైండ్ ఉంటుంది. ఇక్కడ వాటర్ లోపలికి అయితే వెళ్ళనియరు, బయట ఇలా చూడండి మనమైతే వీడియోస్ తీసుకోవచ్చు. జనం అయితే చాలా ఉన్నారు, ఫుల్ రష్గా ఉంది. ఇంకా దీంట్లో దగ్గరలోనే మనకి Swarnagiri temple అయితే ఉంటుందన్నమాట. Swarnagiri temple Swarnagiri temple కంటే ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా Swarnagiri విజిట్ చేస్తే కంపల్సరీ Surendrapuri టెంపుల్కి కూడా విజిట్ చేయండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎంట్రీ ఫీజు వచ్చేసి ఏముండదు Surendrapuri లో అయితే. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అయితే చాలా బాగుంది. ఇంకా మనం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ మనకైతే ఆవులకు తినిపించడానికి పచ్చిగడ్డి ఇంకా పౌడర్ ఇస్తారనమాట. సో మేమైతే అక్కడ పచ్చిగడ్డి పౌడర్ తీసుకొని ఆవులకైతే తినిపిస్తున్నాము. చూడండి చాలా ఆకలితో ఉన్నట్టు చాలా బాగా తింటూ ఉన్నాయన్నమాట ఆవులు. ఇది వచ్చేసి దూడ, నాకు చాలా బాగా అనిపించింది, దాన్ని చూసి చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి చూడండి ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే లోపల హనుమంతుడు ఉంటాడు. ఇదైతే మెయిన్, ఇక్కడ దర్శనం చేసుకుంటామన్నమాట. మేమైతే ఇక్కడ దర్శనం చేసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా కొన్ని వీడియో క్లిప్స్ కూడా తీసుకున్నాను, మీకు షార్ట్స్ చూస్తే అర్థమైపోతుంది ఏ టెంపుల్స్కి విజిట్ చేసామో. ఇంకా మేము జర్నీ చేసే వరకు అయితే ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిందనమాట. సో వ్యూ చూడండి ఎంత బాగుందో. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.